మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈరోజు బహురూపి దేశవాళీ విత్తనం, దేశవాళీ బియ్యం ఏదైతే ఉన్నాయో మనం ఎక్కువ విస్తీర్ణంలో వేసుకున్నాం గతం నుంచి అనుకున్నాం. ఈరోజు చూసుకుంటే ఇది బహురూపి ముడి బియ్యం అండి. చూసారండి, బహురూపి ముడి బియ్యం. ఈ మధ్యకాలంలో చాలామంది మిత్రులు బ్రౌన్ రైస్ ఉన్నాయా అంటా ఉన్నారు. వడ్లు తీసుకున్న తర్వాత వడ్ల నుంచి ఊక వేరు చేసిన తర్వాత ఇలా ఉండేదాన్ని బ్రౌన్ రైస్ అంటూ ఉంటామండి. మీకు బహురూపిలో మొత్తం కూడా మూడు రకాలుగా మిల్లింగ్ చేసి మీ అందరికీ అందించడం జరుగుతూ ఉంది. నేను కూడా భోజనంలో వాడటం జరుగుతూ ఉంది. ఎట్లా అంటే ఇది తీసుకుంటే ముడి బియ్యం, ఇంకొక పట్టేస్తే సింగిల్ పాలిష్ ఒంటి పట్టు అంటూ ఉంటాం, రెండు పట్లు వేస్తే డబల్ పాలిష్, అంటే తవుడు అందులో పూర్తిగా డబల్ పాలిష్ వేస్తే పెద్దగా ఏమి ఉండదండి. ఇందులో తవుడు కూడా ఒక్క పర్సెంట్ కూడా తవుడు తీయలేదు, ఎందుకంటే ఊక మాత్రం వేరు చేసాం. మీకు బహురూపిలో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మిల్లింగ్ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది.